మోడీ, మోడీ, బీజేపీ వెంటనే రైతు వ్యతిరేక చట్టాలను వెంటనే. మోడీ, మోడీ, రైతులకు అండగా.
కాంగ్రెస్ పార్టీ అంటే పెద్ద కాంగ్రెస్ ఉంటుందా సార్?
Congress party, Congress party, Modi, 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 BJP, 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 Congress party. జై జవాన్, జై కిసాన్, జై కిసాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై కిసాన్, జై కిసాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై కిసాన్, జై కిసాన్. Congress party, Congress party, Modi, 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 BJP, BJP.
ప్రస్తుతం భారతదేశంలో రైతుల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి లేని బీజేపీ ప్రభుత్వం రైతుల వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చి ఈరోజు రైతులను రోడ్డెక్కే విధంగా ఈరోజు చట్టాలు తీసుకురావడం వల్ల భారతదేశంలో రైతే వెన్నెముక అని చెప్పుకున్నటువంటి భారతదేశానికి రైతే ప్రశ్నార్థకంగా చూపిస్తున్నటువంటి ఈ బీజేపీ గవర్నమెంట్ ని వెంటనే ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు అనిల్ అంబానీ కావచ్చు, ఆదాని కావచ్చు, ఈరోజు వేలాది లక్షల కోట్లు సంపాదిస్తున్నటువంటి వేల కోట్ల కంపెనీల కుమ్మక్కై ఈరోజు దేశంలో ఉన్నటువంటి రైతుల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా, రైతే మనుగడకి ఈరోజు ప్రశ్నార్థకంగా మారే విధంగా చట్టాలు తీసుకురావడం జరిగింది. ఈరోజు రైతుల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి లేక వేలాది మంది రైతులు భారతదేశంలో ఎప్పుడూ లేని విధంగా ఈరోజు రోడ్లెక్కి వాళ్ళ యొక్క కష్టాలు చెప్పుకుంటుంటే ఈరోజు మీడియా సైతం కూడా అణగదొక్కి వాళ్ళ యొక్క కష్టాలను ప్రజలకు తెలియనట్ట, ప్రపంచానికి తెలియనట్ట ఈరోజు తొక్కి పెడుతున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి చెప్పు దెబ్బలా ఈరోజు భారత బంద్కి పిలుపునిచ్చినటువంటి రైతు సంఘాలకు, కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరు మద్దతు తెలుపుతూ ఈరోజు రోడ్డెక్కి ఈరోజు రైతు వ్యతిరేక చట్టాన్ని రద్దు చేసేదాకా ఈ యొక్క పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై కాంగ్రెస్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. Congress party, Congress party.
ఎన్నెల అల్లంపూరు రైతులకు, ఎన్నెల ఐజా రైతులకు, ఎన్నెల ఇటికాల రైతులకు, ఎన్నెల వచ్చినందుకు మనము, ఎన్నెల వేల కొలది దండాలు, ఎన్నెల వేల కొలది దండాలు.